నమస్తే అందరికి. ఇప్పుడు మనం ఉంది Surat Bombay discount store shop అండి. మనకి ఎక్కడా కూడా బ్రాంచ్ లేవు, only one and only shop గుంటూరులో ఉంటుంది. Surat and Bombay discount store మన షాప్ పేరు. మన అడ్రస్ వచ్చేసరికి కాకాని రోడ్ అంటారు, గుంటూరు బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది. పక్కన వాసవి కాంప్లెక్స్ ఉంటుంది. వాసవి కాంప్లెక్స్ పక్కనే సిటీ మార్కెట్ అని ఉంటుంది. సిటీ మార్కెట్ లో 101 నుంచి 104 దాకా మన షాపులు వరుసగా ఉంటాయి, పైన కింద. ఇప్పుడు మనం ఉన్న వీడియోలో వచ్చేసరికి దసరా కింగ్డమ్ సేల్ లో ఉన్నాం. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి మొత్తం కూడా మీకు చూపిస్తాను, రండి. ఐటమ్ ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి క్యాట్లాగ్ ఐటమ్ చూపిస్తాను. క్యాట్లాగ్ లో లో ప్రైస్, రీజనబుల్ రేట్ లో రీసేల్ చేసుకోవడానికి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఇది వచ్చేసరికి మన క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది. డైలీ వేర్ లో విత్ ప్యూర్ బ్రాసో లైన్స్ లో వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఐటమ్. ఒక్కసారి మీకు చూపిస్తా చూడండి. విత్ మనకి డిజిటల్ ప్రింట్ లో వస్తుంది శారీ అంతా కూడా. ఇది పళ్ళు పార్ట్. మనకి కింద వచ్చేసరికి కాంట్రాస్ట్ బోర్డర్ ఉంటుంది. ఇది వచ్చేసరికి శారీ అంతా కూడా మనకి జెరీ లైన్స్ అనేది వస్తుంది చూడండి. మనకి దగ్గరకు వస్తే జెరీ లైన్స్ అనేది కనపడుతుంది. Sari pure light weight with catalogue item, with మనకి బాక్స్ లో వస్తుంది, బాక్స్ ప్యాకింగ్. వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ కాంట్రాస్ట్ వస్తుంది. బోర్డర్ ఏదైతే ఉందో కలర్ మనకి అదే బ్లౌజ్ పార్ట్. ఇందులో వచ్చేసరికి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఎయిట్ కలర్ మ్యాచింగ్ చూపిస్తాను. సూపర్ అంటే సూపర్ డిజిటల్ ప్రింట్స్ వస్తాయి ఇవి కూడా, ఎయిట్ కలర్స్ కూడా. ఇందులో వచ్చేసరికి మనకి రామా green, orange, parrot green, eight eight colour super అంటే సూపర్ ఉంటాయి. ఈ ఐటమ్ మన ఈ కింగ్డమ్ దసరా ఆఫర్ సేల్లో మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ చూస్తే ఆశ్చర్యపోతారు. ఇదిగోండి క్యాట్లాగ్ చూడండి. ఎయిట్ కలర్ మ్యాచింగ్ సూపర్ అంటే సూపర్ డిజిటల్ ప్రింట్ లో వస్తుంది. ఈ దసరా కింగ్డమ్ సేల్లో మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ 245, 245 రూపాయల్లో మనకి క్యాట్లాగ్ ఐటమ్ అనేది వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఐటమ్ ఫుల్ గా ఉంది. కావాలని ఇన్స్టాగ్రామ్ లోకి వెళ్ళిపోయి మనకి ఎంత ఐటమ్ ఉందో మొత్తం ఒకసారి షార్ట్ చేసాం, అది చూసుకోండి. కావాల్సిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేసేయండి. మాక్సిమం షాప్ విజిట్ చేయండి. మోడల్స్, డిజైన్స్ అన్ని కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను. చూడబోయే ఐటమ్ ప్యూర్ జార్జెట్. అసలు క్వాలిటీ చూస్తే మెత్తగా ఎలా ఉందో చూడండి. మెత్తగా ఉండిద్ది. Pure stone work, silver stone అన్నమాట. శారీ ఓపెన్ పిక్ చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. పళ్ళు అంతా కూడా ప్యూర్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. పైన కింద మనకి ఆల్ ఓవర్ డిజిటల్ వస్తుంది ప్రింటెడ్. మన కింద లేస్ బార్డర్ వస్తుంది. కింద చూడండి, కట్ వర్క్ అనమాట. ప్యూర్ కట్ వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా స్టోన్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్. పైన కింద సరే మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ అంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ హైలైట్. మనకి ఏదైతే ఉందో మనకి బోర్డర్ అనేది సేమ్ అదే డిజిటల్ బ్లౌజ్ చూసారా? Pure digital blouse sari, pure light weight sari అనమాట. ఇది వచ్చేసరికి మనకి సిక్స్ కలర్ చార్ట్ అవైలబిలిటీ ఉంది. సిక్స్ కలర్స్ చూపిస్తాను, ఒకసారి కలర్స్ చూడండి. సూపర్ అంటే సూపర్ డార్కిష్ కలర్స్ వస్తాయి అన్ని కలర్స్ కూడా. ఇదిగో చూసుకోండి కలర్స్, చాలా అంటే చాలా సూపర్ కలర్స్ వస్తాయి. ఈ కింగ్డమ్ సేల్లో ఈ ప్యూర్ ఐటమ్, ఈ కింగ్డమ్ సేల్లో ఈ ప్యూర్ ఐటమ్ ఇచ్చే ప్రైస్ రివీల్ చేస్తాను, చూసుకోండి. ఐటమ్ 400 రూపాయలు మాత్రమే, 399, 399 రూపాయలు. Pure digital item, stone work sari item వస్తుంది మనకి. కావలసిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, షాప్ విజిట్ చేయండి, ఇంకా మోడల్ చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇదేంది ఇప్పుడు కొట్టారు స్పెషల్?
అన్నా, special special colours.
Special ఈ మన దసరా స్పెషల్లో చాలా మంది యూనిఫామ్ శారీస్ అడుగుతారు కదా, వాళ్ళ కోసం ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి మన దగ్గర. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్, మనకు వచ్చేసరికి పళ్ళు, కిందంతా కూడా కంచి బార్డర్ వస్తుంది, పైన కింద కంచి బార్డర్ వస్తుంది మనకి. ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి కలర్స్. ఒకటే కలర్ ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం మనం. ఇందులో ఆరెంజ్ ఉంది, రామా గ్రీన్ ఉంది, ప్యారెట్ గ్రీన్ ఉంది, డార్క్ గ్రీన్ ఉంది, మొత్తం నాలుగు కలర్స్ ఉన్నాయి. ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి మనకి. కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. మినిమం హోల్సేల్ గా తీసుకోవాలి, మినిమం 10 తీసుకోవాలి. షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మినిమం 10, 5 అలా తీసుకోవచ్చు. అన్ని మోడల్స్, అన్ని డిజైన్స్ కలుపుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. సేల్లో మనం ఇందాక డైలీ వేర్ చూసాం, స్పెషల్ చూసాం, క్యాట్లాగ్ చూసాం. ప్యూర్ షోరూమ్ ఐటమ్ చూద్దాం, ఓకేనా? ఇప్పుడు pure showroom item, beads work item అయితే ఉంది. ఎక్సలెంట్ అసలు. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. క్వాలిటీ, ఫ్యాబ్రిక్ ఒక్కసారి చూడండి. డిజైనింగ్ ఎలా ఇస్తాడో ఇది చూడండి. ప్యూర్ ఐటమ్ అనమాట. అసలు చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంది. కంచిలో వచ్చింది. Quality full crushed self design లో ఉంది. మనకి బార్డర్ అంతా కూడా బీడ్స్ వర్క్. ఇది ఒకసారి మనకి బ్లౌజ్ పార్ట్ చూస్తే ఆశ్చర్యపోతారు. ప్యూర్ ఐటమ్ అనమాట. అసలు చూడండి, బ్లౌజ్ ఎంత బాగుంటుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ప్యూర్ అన్నమాట. చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. చూడండి, ప్యూర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది మనకి. పైన కూడా అంతా బీడ్స్ వర్క్ వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. ఇది ఒకసారి మనకి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. కంపెనీ బ్రాండ్ వచ్చేసరికి విఆర్ బ్రాండ్ ఒకటి. చాలా అంటే చాలా క్లాసీ ఐటమ్. ఈ ఫెస్టివల్ కి ఇలాంటి ఐటమ్ కనుక మీ దగ్గర ఉంటే, ఇలా తీసుకుంటే అలా అయిపోద్ది అనమాట. అట్లా ఉంటుంది ఈ ఐటమ్. ఇందులో కలర్ చార్ట్ చాలా క్లాసీ కలర్స్ వస్తాయి. ఒక్కసారి కలర్ చార్ట్ చూడండి, అన్ని క్లాసీ కలర్స్ అన్నమాట. ఎన్ని స్పెషల్ శారీస్, షోరూమ్ టేస్ట్ అన్నమాట. మీకు లోకల్లో ఎక్కడా దొరకవు. కావాలంటే ట్రై చేసి చూడండి. ఎంత క్లాసీ ఉంటే అంత క్లాసీ ఉంటుంది. ఈ కింగ్డమ్ సేల్లో మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ చెప్తున్నాను. మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ 789. 789లో మనకి షోరూమ్ ఐటమ్ వస్తుంది. ప్యూర్ బీడ్ వర్క్, క్లాసీ అంటే క్లాసీ ఐటమ్. ఒక సెట్ కావాలా, బుక్ చేసుకో, పంపిస్తానక్క. రెండు సెట్లు కావాలా, బుక్ చేసుకో, పంపిస్తాను. Colour chart with catalogue box item 789లో ఇచ్చేస్తాం మనం ఇది. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా మోడల్స్, ఇంకా డిజైన్స్ కావాలనుకుంటే మన షాప్ విజిట్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ ఒకటి ఉంది, అది కూడా చూపిస్తా. స్పెషల్ ఐటమ్, అది కూడా షోరూమ్ ఐటమ్ ఉంది. అది కూడా మనం ఇప్పుడు చూడబోయేది కూడా షోరూమ్ ఐటమ్. కల్నేత షేడ్ లో సూపర్ ఉంటది. ఐటమ్ చూపిస్తా చూడండి ఒకసారి. ఫెస్టివల్ అంటేనే ప్యూర్ ఐటమ్స్ కొంచెం రేట్ ఎక్కువైనా కూడా అమ్ముతారు, కొంటారు, కడతారు కూడా, అలా ఉంటాయి. అందుకని ఈ దసరాకి మనం తెప్పించిన ఐటమ్ మొత్తం స్పెషల్ ఐటమ్సే. ఒక్కసారి చూడండి ఎలా ఉంటుంది శారీ. ప్యూర్ కల్నేత షేడ్ లో మన స్పేస్ సిల్క్ లో వస్తుంది. చూసారా, బోర్డర్ అంతా కూడా కట్ బార్డర్ వస్తుంది మనకి. పళ్ళు పార్ట్లో టజల్స్ వేస్తాడు. శారీ అంతా కూడా మనకి సిల్వర్ బుట్టి వర్క్ అనేది వస్తుంది. ఓవరాల్ శారీ అంతా కూడా ఉంటుంది వర్క్. ఒకసారి చూడండి, శారీ అంతా కూడా మనకి వర్క్ అనేది ఉంటుంది. ఎక్కడా కూడా గ్యాప్ రావడం అనేది ఏముండదు. ప్యూర్ ఐటమ్ అన్నమాట. చాలా అంటే చాలా లైట్ వెయిట్ క్వాలిటీ ఉంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ ఇంకా హైలైట్. బ్లౌజ్ పార్ట్ చూపిస్తే ఒక్కసారి బ్లౌజ్ చూడండి. ఓపెన్ చేస్తున్నాను. ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ అన్నమాట. బాడీ పార్ట్ మొత్తం వర్క్ వచ్చేస్తుంది మనకి. మల్టీ కలర్ లో థ్రెడ్ ప్లస్ బీడ్ వర్క్స్ తో వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఐటమ్. ఇది కూడా ఓన్లీ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఐటమ్ అనమాట ఇది కూడా. ఇందులో కలర్ చార్ట్ చూపిస్తా. కలర్ చార్ట్ చూడండి. మనకు వచ్చేసరికి ఇది కల్నేత షేడ్ అనమాట. మీకు వీడియోలో కనపడుతుందో లేదో నేను అంత అబ్జర్వ్ చేయట్లేదు. సరే, మనకి కల్నేత షేడ్ వస్తుంది. టూ టోన్ ఫ్యాబ్రిక్ అంటారు. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇది వచ్చేసరికి మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఆరు కూడా ఆరు స్పెషల్ కలర్స్, చాలా క్రిస్పీ కలర్స్ వస్తాయి. ఈ ఐటమ్ మన ఈ కింగ్డమ్ సేల్లో మనం ఇచ్చే ఆఫర్ ప్రైస్ చెప్తే ఆశ్చర్యపోతారు. 735 రూపాయలు. 735లో showroom taste, full all over మగ్గం work blouse with silver cut work, sari అంతా కూడా స్టోన్ వర్క్ అన్నమాట. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, షాప్ విజిట్ చేయండి. చాలా డిజైన్స్, చాలా మోడల్స్ చూడొచ్చు. నెక్స్ట్ ఐటమ్ ఇప్పుడు మనం చూడబోయే ఐటమ్ రీస్టాక్ ఐటమ్ అనమాట. మొన్న వచ్చింది, ఒక నాలుగు బేల్స్ ఎన్ని వచ్చినాయి, మ్యాక్సిమం అమ్మేసాం. అయ్యి మళ్ళీ రిపీట్ అయినాయి. చూడండి, ప్యూర్ డబల్ షేడ్ లో వస్తుంది. క్యాట్లాగ్ కాదు, మీకు శారీ చూపిస్తాను, ఒక నిమిషం. మనకు వచ్చేసరికి త్రిబుల్ షేడ్, పైన parrot green, light colour, dark colour matching అనమాట. సూపర్ అంటే super light weight sari, showroom taste. చూడండి, ఐటమ్ చూడండి ఎలా ఉంది. చూసారా? బోర్డర్ అంతా కూడా కట్ వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా all over weaving plus triple shade అనమాట. సో ఈ ఫెస్టివల్ ఐటమ్స్ ఇలాంటివి అమ్మాల్సింది. ఈ ఫెస్టివల్ సీజన్స్ కి ఇలాంటివి అమ్మితేనే కస్టమర్ దగ్గర మీకు గుడ్ అనేది మీకు వస్తుంది. ఒక్క నిమిషం, ఇది కలర్ చార్ట్ చూపిస్తాను. సూపర్. బ్లౌజ్ పార్ట్ ఏది? ఇదిగోండి, బ్లౌజ్ పార్ట్ చూడండి. సూపర్ అంటే సూపర్ ఉంది బ్లౌజ్ పార్ట్ కూడా. శారీ అంతా కూడా మనకి బోర్డర్ వర్క్ అనేది వచ్చింది. పళ్ళు బ్లౌజ్ లో కూడా మనకి కట్ బోర్డర్ అనేది ఉంది. బ్లౌజ్ మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ బుటీ వర్క్ అనేది ఉంటుంది. చాలా లైట్ వెయిట్ క్వాలిటీ ఉంటుంది. చాలా అంటే చాలా సూపర్ క్వాలిటీ అన్నమాట. ఈ సెట్ ఒక సెట్ కావాలా బుక్ చేసుకోక ఇచ్చేస్తారు. రెండు సెట్లు కావాలా బుక్ చేసుకో, పంపించేద్దాం. అడ్రస్ పెట్టండి, వాట్సాప్ నెంబర్ కనపడుతుంది కదా, పేమెంట్ చేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి చాలు. డైరెక్ట్ గా మీకే వచ్చేస్తుంది. హోమ్ డెలివరీ కావాలంటే హోమ్ డెలివరీ, మీ ఊరికి కావాలంటే మీ ఊరికి వచ్చేస్తుంది. సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ ఐటమ్ ఇది. ఈ షోరూమ్ టేస్ట్ మీకు వచ్చేసరికి మీకు పడే ఆఫర్ ప్రైస్ చెప్తాను. ఈ కింగ్డమ్ సేల్ లో వచ్చేసరికి మనకి ఈ ఆఫర్ ప్రైస్ అంటే చాలా అంటే చాలా ప్రైస్ డ్రాప్ లో ఉంది. 730 రూపాయల్లో మనకి క్యాట్లాగ్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వెంటనే షేర్ చేసేసేయండి. ఓకేనా? ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. నేను ఇంకా వీడియో మళ్ళీ లెంత్ అయిపోతుంది. ఎక్కువ ఐటమ్స్ ఒక సిక్స్ ఫైవ్ ఐటమ్స్ చూపించాను. చాలా మోడల్స్ వస్తూనే ఉన్నాయి, అయిపోతున్నాయి, వెళ్తూనే ఉన్నాయి. మన షాప్ అడ్రస్ వరకు మళ్ళీ ఒకసారి చెప్తాను. గుంటూరు బస్ స్టాండ్ దగ్గర నుంచి కాకాని రోడ్ అంటారు, వాసవి కాంప్లెక్స్ తగులుతుంది. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఆనుకుని ఉంటుంది మన బిల్డింగ్. బిల్డింగ్ పేరు సిటీ మార్కెట్. షాప్ నెంబర్ 101 నుంచి 104 దాకా. Surat Bombay discount shop మన షాప్ పేరు. ఎవరికైనా అర్థం కాకపోతే పైన కనపడుతున్న హెల్ప్ లైన్ నెంబర్కి ఫోన్ చేయండి. ఒకవేళ ఎత్తకపోయినా కూడా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.